లెంటులోని ఇరవై మూడవ దినము సోమవారము. పశ్చాత్తాపము పొందని వారి దుస్థితి. ప్రార్థన. తండ్రి, నేడు మాలో అనేకులు నిజమైన పశ్చాత్తాపము లేనివారై ఉన్నారు. హృదయ పరితాపముతో నూతనపరచబడుటకు నీ శ్రమల ధ్యానములే ఆధారము. గనుక హృదయమును కఠినపరచుకునే దుస్థితి నుండి ఇక్కడి వారిని తప్పించి నీ తట్టు చూచి మారుమనసు పొంది నిన్ను మరలా సిలువ వేయని ధన్యత కలిగించుమని యేసు నామమున అడుగుచున్నాము. ఆమేన్. సిలువ ధ్యాన కూటస్థులారా, ఈ పాఠము ఇదివరకు వివరించినాను, కానీ ముగించలేదు. ఇంకను అందుకొన్ని మాటలున్నవి. మొదటిది ఏమనగా మరలా, రెండవది ఏమనగా సిలువ వేయుచు, మూడవది ఏమనగా మారు మనసు, నాలుగవది ఏమనగా నూతనపరచబడుట. ఇవన్నీ ఈవేళ చెప్పను. ఈ నాలుగు నేను ముగించే వరకు సిలువను మీ కండ్ల ఎదుట ఉంచుకొనవలెను. ఆయనను మరలా సిలువ వేసినారు. అది మొదటి మరలా. నాలుగవ మాట దగ్గర నూతనపరచుట అనే మాట దగ్గర మరలా అనే మాట రెండవసారి ఉన్నది. మొదటిగా యేసు ప్రభువును మరలా సిలువ వేసినారు కాబట్టి మరలా నూతనపరచుట అసాధ్యము అని రాయబడినది. మొదటి వరుసలో మరలా అని చెప్పాను. మూడవ వరుసలో మారు మనస్సు అని చెప్పాను. ఈ మారు మనస్సుకు మరి ఒక పేరు పశ్చాత్తాపము అని ఉన్నది. మారు మనస్సు కొంతమందికి లేదు. ఇప్పుడు మారు మనస్సు అనగా ఏమిటో, నూతన పరచబడుట అనగా ఏమిటో మనము తెలుసుకొనవలెను. ఈ శ్రమ కాలములో పెద్దలైన వారు మారు మనస్సు, పశ్చాత్తాపము అని వాటిని ఏర్పరిచినారు. ఎందుకంటే యూదులైన వారు ఆయనను రెండు వేల సంవత్సరాల క్రిందట మొదటిసారి సిలువ వేయడము గొప్ప అన్యాయమని తెలిసినను రెండవసారి మనం సిలువ వేయుట మరింత గొప్ప అన్యాయము. ఇప్పుడు మారు మనసు లేని స్థితి ఏమిటో మనం తెలుసుకొనవలెను. మారు మనసు లేని స్థితి ఈ వరండా మీద కూర్చున్న వారిలో ఎవరిలోనైనా ఉన్నదేమో ఎవరి మట్టుకు వారే పరీక్షించుకొనండి. మారు మనసు లేని వారి స్థితి ఏమిటనగా తనలో పాపమున్నదని తెలుసుకొనలేకపోవుటయే. మొదటిది తప్ప తమ తప్పు కాదు. అయితే మాలో పాపము లేదు, మాలో పొర్లబాటు లేవని ఎవరనుకుంటారో, తమ యొక్క పాపస్థితి ఎవరు తెలుసుకొనలేరో వారికే మారు మనసు లేని దుస్థితి ఉన్నది. ఈ దుస్థితి వలన యేసు ప్రభువును వారు మరలా రెండవసారి సిలువ వేస్తున్నారు. నాలో తప్పు లేదు, నన్ను కాపాడు అని చెప్పుటే మారు మనసు లేకపోవుట. పాపం ఉన్నప్పటికీ దుస్థితి ఉన్నప్పటికీ నాలో పాపం లేదనుకోవడమే దుస్థితి. ఎవరైనా మాలో తప్పులు ఉన్నవి అనుకుంటే వాటిని ఇప్పుడు దిద్దుకోవలెను.
ఆదివారము నాడు పాపపు ఒప్పుదలలో పాపము లేదని ఒప్పుకొనిన యెడల మనలను మనమే మోసపుచ్చుకొనుచున్నామని ఉన్నదా లేదా? అదే ఇది. అనగా మారుమనసు లేని అంశములో మొదటి స్థితి. రెండవ అంశము ఏమంటే వారిలో తప్పు ఉన్నప్పటికీ వారికి విచారమే లేదు. ఆ విచారం లేకపోవుటే మిక్కిలి భయంకరమైన దుస్థితి. ఇన్ని తప్పులు, ఇన్ని పొరబాట్లు, ఇన్ని లోట్లు పెట్టుకుని మాలో ఏమీ లేదని ఏ విచారము అనుకొనుచు తమను గురించే లేకపోవుట మరింత భయంకరము. అయ్యో, నేను ఎరుగకపోయి తప్పు చేసినాననే విచారము లేకపోవుట మరింత భయంకరమైన దుస్థితి. ఈ విచారమే లేకపోతే అది మిక్కిలి దుస్థితి. ఈ వరండా మీద గత్తర ఉంటే నీళ్లు పోసికొట్టి వేస్తే గత్తరంతా పోయినట్లుగా పాపములను గురించి విచారపడితే కన్నీటి ధారల వలన మొదటి పాపము కొట్టుకొని పోయింది. ఇప్పుడు అలాగు కొట్టుకొని పోవు కన్నీరు గాని, చింత గాని, బోధ గాని లేదు. అందుచేత ప్రభువునకు మరి ఒక బల్లెపు పోటు. అయ్యగారు ఏడిద అనే గ్రామములో ఉన్న గుడిలో ఒక రాత్రి మీటింగు చేస్తున్నప్పుడు అందులో ఉన్న డెబ్బై మంది గొల్లున ఏడ్చినారు. దూరాన రోడ్డు మీదనున్న ముసలమ్మ గుడిలో ఎవరో చచ్చిపోయినారు కాబోలు పాపము, అందుచేతనే వారు ఏడుస్తున్నారు అని గుడి దగ్గరకు వచ్చి చూసింది. అందరూ మోకాళ్ళ మీదనే ఉన్నారు. ఈ ముసలమ్మ కూడా మోకాళ్ళూనింది. అందరితో పాటు తను కూడా ఏడ్చింది. తక్కిన వారందరికీ నిజమైన దుఃఖము వచ్చింది. అందరూ ఏడ్చారు గాని ఒక అమ్మాయి మాత్రం ఏడవలేదు. ఆ అమ్మాయి మీటింగు అంతా అయిపోయిన తరువాత అయ్యగారి యొద్దకు వచ్చి, అందరూ ఇంతగా ఏడ్చినారు గాని నాకు అసలు ఏడ్పే రాలేదు అన్నదట. అది రాత్రి ఒంటి గంట సమయము. నాకు ఏడుపు రాకపోతే నేనేమి చేసేది అన్నదట. కాబట్టి ఎన్ని తప్పులున్నా, ఎన్ని పొరపాట్లున్నా వాటి నిమిత్తము విచారము గాని, కన్నీళ్లు గాని, పశ్చాత్తాపము గాని లేని క్రైస్తవులు ఇప్పుడున్నారు. అట్టివారు ప్రభువుకు బల్లెపు పోటు విడిచిన వారితో సమానము. ఇక్కడ ఈ లోకములో కలిగిన వారు పశ్చాత్తాపపడి ఏడవకపోతే పరలోకమందున్న ప్రభువు వారిని గురించి ఏడుస్తున్నారు. పాత నిబంధన కాలంలో ఇట్టివారున్నారు, ఇప్పుడును ఇట్టివారున్నారు. పాపమున్నదని తెలిసి కూడా లేదనుకోవడము, దానికే ఏడ్వనా అని మొండికెత్తి ఊరుకోవడము, తనలో తప్పున్నదని ఒప్పుకోక పోవడము. ఆ దుస్థితి ఏమనగా తెలుగు సామెత ఒకటి ఇలాగు ఉన్నది, చేసిన పాపము చెప్తే మాసిపోతుంది. రాతిగుండె గల వారికి ఆ లోక సామెత కూడా తెలుసు. నాది తప్పు అని తెలుసు, దుఃఖపడాలి అని కూడా తెలుసు. అయితే వారు ఒప్పుకోకపోవడమే కాక అడిగితే అబద్ధమాడుదురు. అది మరి ఒక దుస్థితి.
ఒప్పుకొనకపోవడము ఒకటి, అబద్ధమాడుట మరి ఒకటి. ఈ రెండును ఒకటే. ఇంతవరకు తెలిసో తెలియకనో తప్పు చేశాను, ఇక మీదట నేను వాటిని చేయను అని ప్రమాణము చేయాలి. అయితే మనిషి చేయడు. ఎందుకు చేస్తాడు? ఈ పై మూడింటిలో పెద్ద మనిషిగా ఉంటే నాలుగవ దానిలో కూడా పెద్ద మనిషిగానే ఉండును. ప్రమాణము చేయడు గనుక ఆ ప్రమాణము చేయకపోవడము ప్రభువుకు మరియొక బల్లెపుపోటు. మాలో ఏ తప్పు లేదనుకొని మరలా ఆ తప్పే చేస్తున్నారు. ఇక్కడన్నట్టే అక్కడను మనిషి అంటాడు గనుక చేసింది చేయడము. పైన వివరించిన తప్పులున్నను లేదనుకోవడం వలన ఆ మొదటిదే ఇక్కడికి అవతారమెత్తి వస్తుంది. మొదటి నాలుగింటి కంటే ఈ ఐదవది ఇంకా ఎక్కువ దుస్థితి. అప్పుడు కూడా ప్రభువుకు మరలా మరియొక బల్లెపు పోటు. అది మరలా సిలువ వేయుటయే. ఎన్ని తప్పులున్నా మొదటి అంశంలో తప్పు లేదని అనుకోక కాక కొత్త తప్పు ఇంకొకటి ఉన్నది. అదేదనగా ఆ తప్పు చెప్పడు. ఉన్నదని చెప్పడు, లేదని చెప్పడు. బహు బింకముగా తప్పు లేనట్లే అందరకు కనబడతాడు. తప్పున్నదని చెప్పడు, లేదని చెప్పడు. ఇతరులకు ఏ తప్పు లేని వాని వలె అగుపడతాడు. అట్టివారు ఈ లోకంలో ఉన్నారు. ఉదాహరణకు ట్రైన్ వచ్చింది. బండి నుండి ప్రయాణికులు దిగుతున్నారు. టీసీ గారికి ప్రయాణికులంతా టికెట్లు ఇచ్చి వెళ్తున్నారు. దొంగలను పట్టుకొనుటకు ప్రసిద్ధికెక్కిన ఒక జవాను అక్కడనే నిలబడి మరి ఒకరి ముఖము చూచుచున్నాడు. అందరి కళ్ళు ఆయన్నే చూస్తున్నాయి. ఒక పెద్ద మనిషి మంచి బట్టలు వేసుకున్నాడు, బయటకు వస్తున్నాడు. అప్పుడు ఆ పోలీసు జవానుగారు ఆ పెద్ద మనిషి యొద్దకు వచ్చి మీది ఏ ఊరు అని అన్నారు. ఏదో ఒక ఊరు పేరు చెప్పాడు. అయితే నిలబడు అన్నారు. అతడే దొంగ అని తోచింది గనుక అతన్ని పట్టుకొని అడిగారు. అప్పుడు ఆ దొంగ నేనెందుకు నిలబడాలి అన్నాడు. అప్పుడు ఆ జవాను నీవు దొంగవు కాకపోతే వెళ్ళిపోవుదువు గాని లేదా స్టేషన్లో ఏదో ఒక సమాధానం చెప్పుదువు గాని అన్నాడు. ఇలాగూ అతని రికార్డు వెతకగా అతడే దొంగని రుజువైనది. అయితే మారుమనసు లేని దుస్థితి అది ప్రభువుకు ఒక పోటు. ఏడవది, ఇది అన్నిటికంటే చెడును. అది దేవుని మీద మంచి అభిప్రాయము, చాలా గొప్ప గౌరవము. ఇక్కడ మనిషి ఏమనుకుంటున్నాడంటే దేవుడు గొప్పవాడు, ప్రేమగలవాడు, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు, నేను అడిగినా అడగకపోయినా క్షమిస్తాడు, నేనేదైనా తప్పు చేస్తే నా తల్లిదండ్రులు పట్టి పట్టనట్లు ఊరుకుంటారు, క్షమిస్తారు. దేవుడు అంతకంటే దయగలవాడు అని అనుకొని తమ ఇష్టము వచ్చినట్లు ప్రవర్తిస్తారు. అదే మారు మనసు లేని దుస్థితి. చాలామంది దీని వలన చెడిపోతున్నారు. కాబట్టి ఇక్కడున్న మనమందరము ఈ ఏడు అంశములలో ఏదీ లేకుండా చేసుకుంటే మారు మనసు ఉండదు. అవి ఉండేటట్లు చేసుకుంటే మారు మనసు ఉండదు. ఇప్పుడు ఏడు అంశములు చెప్పాను. అవతల మరి యొక్క ఏడు అంశములున్నవి. అందులో మొదటి వాటికి వ్యతిరేక గుణములున్నవి. ఒకదాని ప్రక్కన ఒకటి, రెండవ దాని ప్రక్కన రెండవది. అలాగే ఏడు అంశములకు ఏడు ఉన్నవి. కానీ అవి మంచివి గనుకనే అవి మొదట వాటికి వ్యతిరేక గుణములున్నవిగా ఉన్నవి. మొదటివాడు పాపం చేసి చేయలేదు అంటున్నాడు. అయితే రెండవ వాడు నేను పాపం చేశాను అని తెలుసుకుంటున్నాడు. ఈ మొదటి అంశమును మనిషి ఎప్పుడైతే తెలుసుకుంటాడో ఇక మిగతా విషయములు దిద్దుకుంటాడు. అవతల ప్రక్కనున్న ఏడుగురు మారు మనసు గలవారు. మొదటి వరుసలో ఉన్నవారు మారు మనసు లేనివారు. ఆ మొదటి వరుసలో ఉన్నవారిని గూర్చి మార్చుట అసాధ్యము గాని వ్రాయబడినది గనుక ఆ కాలంలోనున్న వారిని మార్చుట అసాధ్యము గనుక ఆ కాలంలో ఈ ఏడు రకములు వారున్నారు. ఈ ఏడు రకముల వారు తెలియని వారు కాదు, తెలిసిన ఒకప్పుడు మంచి పేరు పొందినవారే. అటువంటి వారిని గురించియే ఈ వాక్యం రాయించినారు. ఆ కాలంలోనే అట్టి వారుంటే మన కాలంలో అట్టి వారికి కరువు రాదు, ఎక్కువ చౌక. ఎందుకంటే జనసంఖ్య ఎక్కువైనది, దానితో పాటు పాపం కూడా ఎక్కువైపోయింది. పాపం చేసినా దానిని కప్పుకోవడానికి తెలివి కూడా ఎక్కువైంది. ఈ కాలంలో వింతలేదు గనుక మనము ఈ లోకుల జనసంఘము మధ్య విశ్వాస జనసంఘముగా ఉన్నాము, అనగా క్రీస్తు జనసంఘముగా ఉన్నాము, దైవవాక్యమును ఎరిగిన జనసంఘముగా ఉన్నాము. కాబట్టి ఈ రెండవ గుంపు వరుసలో నుండి ఆ మొదటి ఏడుగురి వరుసలోనికి మనము జారి రాకూడదు. కానీ ఈ మొదటి ఏడుగురికి ఒక శక్తి ఉన్నది. ఆ శక్తి ఏమనగా ఆ రెండవ వరుసలోనున్న ఆ ఏడుగురిని ఆకర్షించుకునే శక్తి ఉన్నది. గనుక మనము జాగ్రత్తగా నుండే నిమిత్తమై పౌలు గారు ఈ మాటలు రాశారు. రెండవసారి మరలా మరలా అంటే అర్థం ఏమిటంటే ఒకప్పుడు బాగా ఉన్నారు, అయితే ఇప్పుడు పడిపోయారు, అందుచేత మరలా సిలువ వేసినారు అని రాశారు. మరలా అను మాటకు అది అర్థము. ఈ రెండవ వరుసలో ఉన్నవారు ఆ మొదటి వరుసలోనికి జారి వస్తే వీరిని మరలా ఆ మొదటి వరుసలోనికి మార్చుట కష్టమని పౌలు గారు రాసినారు.
కానీ చాలామంది వారి వరుసలు మార్చుకుంటున్నారు. మొదటి నుండి రెండవ దానికి మారుట ఆరంభములో కుదురును గాని ముదిరిన తర్వాత కాదు. పౌలు ఇందులో నుంచి అందులోనికి వెళ్ళిపోయిన వారిని గురించి చెప్పుటలేదు గాని మొదటి వరుసలోనే ఉండి మనస్సాక్షి ఎంత చెప్పినా వినకుండా, మనస్సాక్షి ఎంత గద్దించినా వినకుండా, దేవుని గ్రంథము ఎంతగా గద్దించినా వినకుండా, తన జ్ఞానము ఎంతగా గద్దించినా వినకుండా, నలుగురు బోధకులు ఆదివార ప్రసంగములలో ఎంతగా బోధించి గద్దించినప్పటికీ వినని వారు మారుమనసు లేనివారు. వీరు మారుమనసు పొందేటంత శిక్షలను దేవుడు రప్పిస్తే వారు దేవునిని దూషించుచూనే నేనెంత తప్పు చేశాను అంటారే గాని ఎంత మాత్రమును మారరు. పై ఐదు అంశముల ద్వారా దేవుడు వారిని గద్దిస్తారు గాని వారు మారరు. అట్టివారే మరలా మనుష్య కుమారుని, దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా అవమానపరచుచున్నారు. క్రీస్తు ప్రభువు ఇప్పుడు దేవుడుగా నుండక దేవుడు కుమారుడుగా ఉన్నారు. అదేగాక మనుష్య కుమారునిగా ఉన్నారు. గనుక ఇప్పుడు అట్టి వారు మనుష్య కుమారుని, దేవుని కుమారుని సిలువ వేస్తున్నారు. పౌలు దేనిని ఎత్తలేదు గాని దేవునిని సిలువ వేస్తున్నారు అనే రాశారు. ఈ ఏడు అంశములలో ఏ ఒకటియున్నను ఈ ఏడులోనూ ఉన్నట్లే. గనుక మనలో ఏదియూ ఉండకూడదు. అప్పుడు మనము దేవుని కుమారుని సిలువ వేసిన వారము కాము. గనుక ఈ ఏడు జ్ఞాపకముంచుకొని పరీక్షించుకొని మంచి స్థితిలోనికి రండి. వచ్చే మంగళవారము ఆ మిగతా అంశముల వివరము చెప్తాను. ఇది మీ ఉపయోగము నిమిత్తమై దేవుడు దీవించును గాక. ఆమేన్.